Hey, hi guys, welcome back to my channel Maxwell Vlogs. So నేను బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాళ నేను బస్ జర్నీ అయితే చేయబోతున్నాను from Hyderabad, which is MGBS bus stop. So విజయవాడకి అయితే వెళ్తున్నానండి. సో ఇప్పుడు మనం ప్రెజెంట్లీ టైం చూస్తే <laughs> ఆల్మోస్ట్ ఒక 5 minutes ఉంది 12 o'clockకి. ఇప్పుడు నేను గుడ్ నైట్ చెప్పాలా, గుడ్ మార్నింగ్ చెప్పాలా, నాకు కూడా అర్థం కాలే. సో రండి లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు మనము. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి MGBS bus స్టాప్కి. సో లోపలైతే వచ్చేసాం మనం ఇప్పుడు. సో అది వచ్చి రిజర్వేషన్ కౌంటర్ అది. సో మహాత్మా గాంధీ స్టాచ్యూ అక్కడ పెట్టారు. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే బస్సు వచ్చండి APSRTC Amaravati multi axle Volvo 9400 from Hyderabad to Vijayawada. ఇక్కడ నైట్ టైంలో కూడా చూడండి ఎంత రష్ ఉన్నారు కదా MGBS bus స్టాప్లో కూడా. సో ఇక్కడ చూడండి ఇందిరా బస్సెస్ ఉంది ఇక్కడ, APSRTC, APSRTC Indira bus, మళ్ళీ సూపర్ లగ్జరీ బస్, మళ్ళీ అక్కడ రాజధాని బస్సెస్. సో నా డిపార్చర్ టైం వచ్చండి 12:15 AM in the morning from MGBS నుంచి స్టార్ట్ అయ్యి మనము ఆల్మోస్ట్ దాదాపు 5 o'clock మనం విజయవాడ అయితే చేరబోతున్నాము. సో దాదాపు చూస్తే మనం 5 hours journey అయితే చేస్తున్నాము. అండ్ నాకు ఈ టికెట్స్ కాస్టింగ్ వచ్చి from Hyderabad to Vijayawada 800 rupees some change అయితే అనండి. ఆన్లైన్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. టైం చూడండి 12:25 అవుతుంది. ఇప్పుడు దాకా మన బస్సు రాలే భయ్యా. అరే ఎలక్ట్రిక్ బస్ ఇది, ఇది కూడా విజయవాడ పోతుంది. గరుడ, TGSRTC Garuda electric bus ఇది. అండ్ ఇది కొంచెం చూడండి మన బస్ అయితే వచ్చేసింది Amaravati Volvo 96 9400, service number 3582. And ఈ లోపల పోదాం ఇప్పుడు. ఒకసారి మన బస్సు అవుట్ ఆఫ్ వ్యూ కూడా చూసుకోండి భయ్యా. Amaravati Volvo 9400 12:30కి వచ్చింది. ఇప్పుడు మనం విజయవాడ ఎప్పుడు పోతామో చూసాం, మేబీ 5:30 అవుతుంది అనుకుంటా. అండ్ లోపల వచ్చి మొత్తం ప్యాక్ అయిపోయినారు, అందరు నిద్రపోతున్నారు. సో చూడండి డ్రైవర్స్ క్యాబిన్ అది. సో ఈ బస్ కనుక సీటింగ్ కెపాసిటీ చూస్తే 49 సీట్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ బస్సులో. అండ్ నా సీట్ నెంబర్ వచ్చి 49 అండి. సో వెనకాల కూడా చూడండి రీడింగ్ ల్యాంప్స్ ఇచ్చారు ఇక్కడ, ఏసీ వెంట్స్ ఇస్తాను నడుస్తుంది. బట్ ఇది దరిద్రం నడుస్తలేదు మనదే. అండ్ మన బస్ అయితే బయలుదేరిందండి హైదరాబాద్ నుంచి, I mean MGBS bus stand నుంచి.
సో వెనకాల సీట్ కూడా కూర్చుంటే కదా ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనము వాల్వో బస్సులో ట్రావెల్ చేస్తున్నాం కదా. సో సస్పెన్షన్ చాలా బాగుంటుంది ఈ బస్సులో. సో ఏం ప్రాబ్లం ఉండదు వెనక నుంచి ట్రావెల్ చేస్తే, I mean వెనక నుంచి కూర్చొని ట్రావెల్ చేస్తే. ఎందుకో ఈరోజు చాలా ఫుల్ అయిపోయింది బస్సు, లేకుంటే ఒక 5-6 సీట్స్ ఖాళీగా ఉంటుందండి. ఇవాళ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది సీట్స్ ఇవాళ. సో బాయ్ బాయ్ హైదరాబాద్, కలుద్దాం మళ్ళీ. అరే భయ్యా, ముందు కూడా ఒక AMARAVATI BUS అయితే ఉంది, పోతుంది చూడండి ముందు. సో భయ్యా మనము ఎల్బీ నగర్కి అయితే వచ్చాము. బట్ ఇక్కడ స్టాప్స్ ఆల్రెడీ బస్ ఫుల్ అయిపోయింది, అందుకోసం ఇక్కడ ఎవరు ఎక్కుతలేరు అనుకుంటా. అవును, లేదు భయ్యా, లేదు భయ్యా, సీట్ లేదు భయ్యా. ఇక్కడ చూడండి మొత్తం private buses, I mean new electric buses. మరి ఇది orange travels non AC buses. అక్కడ ముందు చూడండి APSRTC star liner bus, ఇది నాన్ ఏసీ, ఇది స్టార్ లైనర్. సో ఒక్కసారి బస్ స్పీడ్ చూడండి, 65 ప్రస్తుతం ఈ స్పీడ్లో నడుపుతున్నారు.
So hey guys, good morning. So మనమైతే రీచ్ అయిపోయినామండి విజయవాడ బస్ స్టాండ్. సో టైం చూస్తే మనం అరైవల్ టైం చూస్తే మనం విజయవాడ 5 o'clock అయితే రావాలా. టైం 5:45 అవుతుంది. 45 మినిట్స్ లేట్ అండి మన బస్సు, AMARAVATI VOLVO BUS. ఎందుకంటే వచ్చే మనం ఎంజీబీఎస్ వచ్చింది ఆల్మోస్ట్ 15 మినిట్స్ లేట్. మళ్ళీ ఇక్కడ విజయవాడకు వచ్చింది ఇంకా 45 మినిట్స్ లేటు. సో జర్నీ గురించి మాట్లాడితే జర్నీ బాగానే ఉండే మనకి. చూసి ప్రయాణం చేసినాము. సో ప్రాబ్లం ఏం లేకుంటే, సో ఏ సస్పెన్షన్ బస్ కదా అండ్ వోల్వో బస్ కదా, ప్రాబ్లం లేకుంటే చాలా బాగుండే మనకి జర్నీ. సో ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది from Hyderabad to Vijayawada? Comment section comment అయితే చేయండి. అండ్ నేను ఈ బ్లాగ్ ఇక్కడ ఏం చేయబోతున్నానండి. ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. So do check it up self and bye.